నమస్తే వెల్కమ్ టాప్ న్యూస్ తెలంగాణ కోసం పోరాటం చేశాం ఉద్యమంలో పాలు పంచుకున్నాం వచ్చింది ప్రభుత్వాలు మారాయి కానీ మా రాత మాత్రం మారలేదు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా జర్నలిస్ట్ల బతుకులు తెల్లవారుతున్నాయి ఇంకా కొంతకాలం వేడుక చూస్తారు అంటూ షాద్ నగర్ సీనియర్ జర్నలిస్ట్ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ఎండి కాజాబాష ప్రభుత్వం పైన అధికారులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు విద్యా సంస్థల్లో జర్నలిస్టుల పిల్లలకు యాభై పర్సెంట్ ఫీజు రాయితీ కోరుతూ బుధవారం రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ను ముట్టడించారు షాద్ నగర్ అధ్యక్షులు రాఘవేందర్ గౌడ్ కార్యదర్శి నరేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో షాద్ నగర్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ జిల్లా కార్యదర్శి లాక్కాకుల రమేష్ కుమార్ ప్రచార కార్యదర్శి నరసింహారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీశైలం ఆధ్వర్యంలో చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని డివిజన్ జర్నలిస్ట్ల పెద్ద ఎత్తున విజయవంతం చేశారు టీడబ్ల్యూజేఎఫ్ రంగారెడ్డి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు షేరిబాయి గణేష్ సైదుల ఆధ్వర్యంలో ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు జరిగిన ఆందోళనలో జర్నలిస్ట్ కెపి మాట్లాడుతూ రెండేళ్లు దాటినా ఇప్పటికీ జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వకుండా స్టిక్కర్లతో కాలక్షేపం చేస్తున్నారని విరుచుకుపడ్డారు ముప్పై రెండు నుంచి పనిచేస్తున్నాను జర్నలిస్ట్గా ముప్పై రెండు ఒక ప్లాట్ తెచ్చుకున్నది లేదు ఒక అగ్రడేజ్ కార్డు ఎక్కువ సక్కగా తెచ్చుకున్నది లేదు ఎల్లప్పుడూ ఏదో ఒక కురివీలు కొండీలు ఇవే ఉంటాయి ఈ మన పీడల మనకు ఎవరో శత్రులు బయట లేరు మన దాంట్లో మన శత్రులు చాలా మంది ఉన్నారు అంశం అందరికీ తెలుసు వీళ్ళతో పాటు చేరి ఈ రాజకీయ నాయకులు కూడా అట్లాగే తయారైంది మన ఎంబడి ఏ పని చక్కగా లేదు ఇప్పటి వరకు ఒక ప్లాట్ రాదు ప్రభు తెలంగాణ తెచ్చుకుంటే ముద్దు ఉంటుంది తెలంగాణ తెచ్చుకుంటే మన అన్ని సమస్యలు పరిష్కారం ఏం తెలంగాణ తెచ్చుకుంటే తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళు ఇల్లు తెల్లగైనవి తప్ప జర్నలిస్టుల ఇల్లు ఒక్కటి కూడా తెల్లగైన దగ్గర లేదు ఏ జర్నలిస్ట్ చూస్తా అదే సమస్యతోని అదే సమస్యలో సుడి సుడిగుండంలో తిప్పుకొని నలిగిపోతున్నాడు పొద్దుగా లేస్తాం నిజంగా ఒక కవి రాసినట్టు పొద్దుగా పొద్దుగా పెద్ద ఎప్పుడేస్తాము లోకమంతా చుట్టూ వస్తాము అని అంటాము అన్ని కరెక్ట్ అన్నీ చూస్తాం అన్నీ చేస్తాము చివరాకర్ ఇప్పుడు కూడా మన సమస్య మనమే వింటున్నాము ఎవడేటో లేడు మళ్ళీ మన సమస్య మనమే రాసుకొని మనమే గీసుకొని వాళ్ళకి ఇపోయారు ఇదే పరిస్థితి మన ఇంతకంటే మనం చేయాల్సింది ఏం లేదు కానీ మార్పు వస్తుందని మనం కోరుకుంటున్నాం ప్రభుత్వాలు మారితే మన తర్వాత మారతనుకుంటున్నాం కానీ మన తర్వాత మారతలేదు గత పదేళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వంలో అప్డేషన్ కార్డుల విషయంలో అట్లే చేసిండ్రు ఇళ్ళ స్థలాల విషయంలో అట్లే చేసిండ్రు ఫీజు రాయితీల విషయంలో కూడా అలాగే చేసిండ్రు ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన జర్నలిస్టుల బతుకులు ఏమైనా మారుతాయి అనుకుంటే అది కూడా మార్పు లేదు ఈ గవర్నమెంట్ కూడా దొందు దొందే టీఆర్ఎస్ అంతే ఎవరు జర్నలిస్టు వచ్చి పట్టించుకునే పాపాన వద్దలేదు ఇవన్నీ జరగాలంటే రాజు లేని పోరాటాలు ముందుకు సాగాలని కోరుకుంటున్నాను అంతా ఇంకా ఏంటి అన్న అంతగా చెప్పాడు నాలుగు స్తంభం మనం వాస్తవంలో నిజంగా రాజ్యాంగంలో ఉంచుకుంటే మంచికి జీవించే హక్కు మనిషికి మాట్లాడే హక్కు భాష హక్కు మతం హక్కు పత్రికల్లో ప్రకటనకు ఆ పత్రికల్లో ప్రకటనకు రాయాలంటే దానికి కార్యనిర్వాహకులు మనమే కానీ మన హక్కులే ఎట్లుండే మన బతుకులే రాజాపరం నిజంగా ఏమన్నా చేయాలంటే మనకు కూడా ఏం అతి గతి లేకుండా పోయింది ఇంతసేపు చూడడానికి అరే నీవేంది బావు నీవేంది ప్రెస్ పోయి రిపోర్టర్ పోయి మీకు ఏం తక్కువ ఉంది ఒక పెన్ను పెడితే మీకు ఓ ఇది అంటారు కానీ నిజంగా ఏందనేది మీ మనసులో తెలుసు మన మనసులో తెలుసు మనం అనుభవిస్తున్న మన పరిస్థితులకు మన కుటుంబాలకు మన భార్య బిడ్డలకు అందరికీ తెలుసు మన పరిస్థితి ఏముందనే ఇట్లాంటి దయనీయ పరిస్థితులలో ఇలా జర్నలిస్టులు తాళం వేల తీస్తున్నారు కానీ ఎవడు మన గురించి పట్టిస్తున్న పాపని ఆ పూర్తికి ఆ టైంకి పిలుచుకొని ఒక ఛాయ్ బిస్కెట్ పెట్టి ఆ వార్తలు రాపించుకొని ఆహా ఓహో అని పొద్దుగా అలా వార్తలు చూసుకొని ఆహా బాగా రాసినండి వీడు రాసి బాగా వాడని చెప్తున్నారు తప్ప మన సమస్యను పరిష్కరిద్దామనే ఒరవడి ఒక్క నాయకుడికి లేదు ఒక్క అధికారికి లేదు అందరు మన కూరలో కరివేపాకు లెక్క వాడుకుంటున్నారు ఈ కూరలో కరివేపాకు లెక్కడైతే వాడుతున్నాం మొదలు మొదలుపెట్టిర్రో మన బతుకులు రోజు కరివేపాకు ఆకులు తెప్పి వేసుకున్నట్టే ఉంది పోస్టుల అంతకుమించి మన ఏం పని లేదు జర్నలిస్ట్ లేదు ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో మార్పు రావాలి రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత జర్నలిస్టులకు ఏదో వదుతుంది ఏదో మనకు ఏదో ఒరుగుతుంది అంటున్నారు కానీ ఇప్పటివరకు మనకు అట్లాంటిది ఏం లేదు దయచేసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వాళ్ళు క్యాబినెట్ గారు సంబంధిత శాఖ మంత్రి సమాచార శాఖ మంత్రి గారు చంద్రబాబు వీళ్ళంతా ఆలోచన చేయాలి ఎందుకంటే ఈ అప్లిషన్ కార్డులు ఏముందండి ఉండమ్మా పొట్టు పెడతా అన్నట్టు ప్రతి మూడు నెలలకు ఒకసారి పొట్టు పెట్టి పొట్టు పెట్టి మా అంతకుమించి ఏం లేదు అప్లికేషన్ కార్డు ఇస్తే అధికారులు ఏం చేస్తారండి అధికారుల పనేది ఇప్పుడు ఎలక్షన్లు వస్తే వాడు ఎవరు చచ్చిపోతే ఇమీడియట్గా చేసి ఐదు నిమిషాల ప్రింటింగ్లు ప్రింటింగ్లు చేసి ఒక కాన్షియన్స్ రిజల్ట్ ఇచ్చి పడేస్తున్నారు వాళ్ళకి ఎమ్మెల్యేలు చేయాలి శాసనాల మీద ఉన్నంత వాళ్ళ పదవుల మీద ఉన్నంత ఆశ జర్నలిస్ట్ ఒక కార్డు మీద ఇచ్చేటందుకు బాధ్యతగా ఇచ్చేటందుకు అధికారులకు కూడా లేదు ఈ ఐఏఎస్ ఐఏఎస్ అధికారులు ఏం చేస్తున్నారండి లోపడుతున్నారు వాళ్ళు రోజు ఇదే పని ఏదో పని ఆ ధరణి ఈ ధరణి ఇది అది భూభారతి అనుకుంటే కూర్చున్నారు కానీ జర్నలిస్టులు కూడా ఒకటి ఉన్నారు వాళ్ళు కూడా సమాజంలో ఒక బాధ్యత వాళ్ళు వాళ్ళకి ఏదైనా చేద్దాం అనేది సోయి వర్క్ ఉందా కలెక్టర్కి ఉందా సోయ ఎవరికి లేదు ఎక్కడ ఏస్లో కూడా లేదు అసలు ఈ వ్యవస్థ అంత ఎక్కడ పోయింది కమిషనరేట్ వ్యవస్థ సమాచార వ్యవస్థ ఎక్కడ పోయింది ఇది ఎవరు ప్రశ్నిస్తలేరు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పనిచేస్తారండి ఎవరైతే విభాగాలు దాని దానికి సంబంధించిన విభాగాలకు సంబంధించి అధిపతులు ఉంటారో వాళ్ళు ఈ ఈ పని చేయాలి కార్డులు టైంకు డిపిఆర్ఓ ఎందుకుంటారండి లోపల డిపిఆర్ఓ ఆయన బాధ్యత ఆయన ఎవ్రీ ఇయర్ ఆయన ఎవరు ఎప్పుడున్నది మెచ్యూరిటీ చూసుకొని అగ్నిషన్ కార్డులు ఇచ్చేయాలి కానీ ఎవరు పని చేయరు అక్కడ అయ్యగారు చెప్పాలి ఇక్కడ రావాలి వానికి ఎప్పుడో మూడు రాత్రికి వచ్చినప్పుడు చెప్పినప్పుడు చెప్తే అప్పుడు రేపు అక్కడేసి కాళ్ళు ఇస్తాం రేపే ఇస్తాం ఎల్లుండే ఇస్తాం మన అక్కడ మన జర్నలిస్టు ఫెడరేషన్ జిల్లా మహాసభల్లో కూడా ఇదే మాట మాట్లాడేది ఇస్తామని చెప్పి మంత్రి గారు వచ్చి చెప్పే మంచి బ్రహ్మాండమైన ముచ్చట్లు చెప్పే ముచ్చట్లనే అనే పాటలునే అన్ని చేసిండు అన్ని బాగున్నాయి రా బయ్ అన్ని ఇస్తాంరా భయ అని చెప్పిండు పోయిండు ఇంకా ఏం లేదు ఇప్పటిదాకా మళ్ళీ వచ్చి ఇవాళ కలెక్టర్ ఆఫీస్ ముంగల గత్యంతరం లేక కూర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడదు ఇక స్కీమ్ గురించి మరో మిత్రులు అందరూ చెప్పారు అయితే మన గుర్తింపు ఇంపార్టెంట్ ఏదైనా సరే గుర్తింపు ఇంపార్టెంట్ ఇక ఇన్న స్థలాలన్నీ అక్కడే జనగా ఇంత మూలుగుతున్నారు ఇక అక్కడే ఇన్న స్థలాలు వస్తాయని నేనైతే అనుకోవట్లేదు ఇన్న స్థలాలు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైనా దయచిస్తే ఇప్పుడు మా దగ్గర ఉన్న సంవత్సరం ఎమ్మెల్యే గారు ఎన్ని కాలేజ్ పెట్టడం కాలేజ్ అని కుమని చెప్పారు మహానుభావుడు అందిస్తే ఓకే లేకపోతే ప్రభుత్వం చేస్తే మాకు నమ్మకం లేదు ఏ పరిస్థితి లేదా ఎన్ని పరిస్థితుల్లో ఏ జర్నలిస్టుకు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు